ఇక భూసేకరణ బాధ్యత కలెక్టర్లదే, రైతులతో సమన్వ స్వయంగా వారే మాట్లాడి ఒప్పించాలి, పరిహారంపై మానవతా దృక్పథంతో వ్యవహరించాలి, అటవీ భూములకు బదులుగా ప్రభుత్వ భూములు, జాతీయ రహదారుల సమీక్షలో సీఎం రేవంత్ రెడ్డి అంటూ కూడా చెప్పిన. అయిపోయింది, చేతులు దులుపుకున్నాడు, చేతులు ఇట్లా దులిపేసుకున్నాడు. ఇక రేవంత్ రెడ్డి ఏం చేస్తాడు అంటే చేతులు దులిపేసుకున్నాడు, ఇంకా ఆయన చేసేది ఏం లేదు. ఎందుకంటే కలెక్టర్లకు అప్పచెప్పిండు, నాకేం తెలుసు రేపు పొద్దుగాల ఇల్లు ఏమన్నా జరిగిందనుకో నేనేమన్నా చేసినా ఉల్లా, నేనేం చేయలే, అంత కలెక్టర్లకే అప్పచెప్పినా అని చెప్తాడు ఈ మగ పిల్లగాడు. మళ్ళా గిదే అవుతుంది. ముఖ్యమంత్రి గారు ఏం చేస్తారు అంటే ఈయన బాధ్యత ఏది ఉండదు, అంత అధికారులకు. మొన్నటిగాక అదేంది మన తెలంగాణలో భూమ్ భూమ్ హంటర్ అనే బీళ్ళకు సంబంధించి పంచాయతీ అయితే నాకు సంబంధం లేదన్నాడు, ఆ శాఖ మంత్రి సంబంధం లేదన్నాడు. లేకపోతే ఏదన్నా జరుగుతేనేమో మంచి జరుగుతుందేమో తన భుజాల మీద వేసుకుంటాడు, ఏదైనా చెడు జరిగితే మాత్రం ఇట్లా దులిపేసుకొని పోతాడు. సో ఇప్పటికీ మళ్ళొక్కసారి భూసేకరణకు సంబంధించి కలెక్టర్లకు అప్పచెప్పిన పరిస్థితి కనబడుతుంది. ఇక అమావాస్య చీకట్లలో బడి నిద్ర, దయ్యాలు లేవని నిరూపించేందుకు ప్రభుత్వ ఉపాధ్యాయుడు ప్రయత్నం, ఒంటరిగా నిద్రించి విద్యార్థులలో ధైర్యం నింపిన టీచర్ రవీందర్ రెడ్డి అంటూ కూడా ప్రధాన అంశానికి సంబంధించి కూడా హైలైట్ చేసింది. ఇక మొత్తానికి మూడో నమ్మకాల కాలానికి సంబంధించిన ఎపిసోడ్ అది. ఇక యూట్యూబర్ ప్రణీత్ అరెస్ట్, అమెరికాకు పారిపోతుండగా బెంగళూరులో పట్టుకున్న పోలీసులు. డార్క్ కామెడీ పేరుతో తండ్రి కూతుర్ల వీడియోపై అసభ్యకరమైన కామెంట్లు. ఇగో గిట్లనే గీ హౌలేగాలు చేయబట్టే చాలామంది ఈరోజు యూట్యూబ్ ఛానల్ ఎందుకు పెట్టాల్సిన పరిస్థితి ఏర్పడింది అంటే